యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర అనే మూవీ చేస్తున్నాడు. పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. మొదటి భాగాన్ని వచ్చే ఏడాది ఏప్రిల్ 5న విడుదల చేయబోతోంది చిత్ర యూనిట్. ఇక ఇప్పటికే ఈ మూవీ మొదటి భాగం 80% పైగా పూర్తయినట్లు నిర్మాత కళ్యాణ్ రామ్ ఇటీవల స్పష్టం చేశారు. పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న సమయంలో వీలైనంత త్వరగా మూవీని కంప్లీట్ చేసి ప్రమోషన్స్పై దృష్టి పెట్టాలని చూస్తోంది చిత్ర యూనిట్. ఇక న్యూ ఇయర్ కానుకగా ఈ మూవీ నుంచి టీజర్ రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. అయితే పాన్ ఇండియా స్థాయిలో మూవీ విడుదల అవడంతో టీజర్ ఇంప్లిమెంట్ ద్వారానే మూవీపై హైప్ ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు పాన్ ఇండియా స్థాయిలో సలార్, ఆదిపురుష్ టీజర్లు డిజిటల్ రికార్డు పరంగా టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఇక తెలుగు విషయానికొస్తే సలార్ టీజర్ విడుదలైన 24 గంటల్లోనే 1 మిలియన్కు పైగా లైక్స్ రాబట్టి టాప్ ప్లేస్లో ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్, ఓజీ టీజర్లు కూడా తరువాతి స్థాయిలో ఉన్నాయి. దేవర గ్లింప్స్ ఈ రికార్డు అన్నిటినీ బ్రేక్ చేసి టాప్ ప్లేస్లో ఉన్నప్పుడే దేవరపై ఇండియా స్థాయిలో హైప్ రెట్టింపు అవుతుంది. పైగా త్రిబులార్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న మూవీ కావడంతో కలెక్షన్ల పరంగా త్రిబులార్ రికార్డులను అందుకోవడం ఎన్టీఆర్కు ఉన్న మరో బిగ్ టార్గెట్. మరి పక్కా మాస్ ట్రీట్గా కోస్టల్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న దేవర మూవీ ఎలాంటి రికార్డులను సెట్ చేస్తుందో చూడాలి మరి.